ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామందికి అప్పులు ఉంటాయి, అవి తొందరగా తీరవు. అవి తొందరగా తీరాలి అంటే మనం ఏం చేయాలి అన్న దాని గురించి నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను. అలాగే అలా చెయ్యని వాళ్ళకి కూడా ఇలా చేసిన పరిహారం దొరుకుతుంది. నేను చెప్పినట్టు ఈ ఒక చిన్న పరిహారం చేస్తే మనకున్న అప్పులు త్వరగా తీరిపోతాయి. అవేంటంటే, ఆ ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ పొద్దున్నే స్నానం ఆచరించిన తర్వాత ఒక రాగి పాత్ర తీసుకొని అందులో ఎంగిల్ చేయకుండా ఉండే వాటర్ పట్టి అందులో ఎండు మిరపకాయ ఇత్తనాలు కొద్దిగా వేయాలి. కొద్దిగా ఎన్నైనా పర్వాలేదు. వేసిన తర్వాత తూర్పు అభిముఖంగా నించొని ఆ సూర్య భగవానుడికి అర్ఘ్యం వదులుతూ ఈ మంత్రాన్ని చదవాలి. ఓం ఆదిత్యాయ నమః అని 9 సార్లు చదవాలి. మంత్రం మళ్ళీ చెప్తున్నాను. మన రాగి పాత్రలో వాటర్ పోసి అందులో ఎండు మిరపకాయ ఇత్తనాలు వేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం వదిలేటప్పుడు ఈ మంత్రం ఓం ఆదిత్యాయ నమః అని 9 సార్లు చదివి అవి అలా వదిలేసేయాలి. ఇలా 5 మంగళవారాలు చేయాలి. ఇలా కంటిన్యూ చేసినా కూడా పర్వాలేదు, కానీ ఇది మంగళవారం రోజు మాత్రమే చేయాలి. అలాగే మీరు గురువారం నాడు ఏం చేయాలి అంటే ఆడవారికి సంబంధించింది కొన్ని కాస్మెటిక్ మేకప్ ఐటమ్స్ అనగా బొట్టు బిళ్ళలు, లిప్స్టిక్, లేదంటే నల్లని బొట్టు, అలాగే వాళ్ళ కమ్మలు, మీ శక్తికి మేర 5 ఐటమ్స్ ఏదైనా పర్లేదు. కాటుక, బొట్టు, గాజులు, లిప్స్టిక్, అలా 5 మందికి గురువారం నాడు ముత్తైదువులకి మీ చేతిగుండా దానం ఇవ్వాలి. మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, బయట ఇంకా ఎవరైనా కావచ్చు. ఇది ప్రతి గురువారం నాడు 5 గురువారాలు 5 మంది ముత్తైదువులకి మీ చేతిగుండా ఈ కాస్మెటిక్ ఐటమ్స్ ఇస్తే మనకు ఉండవలసిన అప్పులు త్వరగా తీరిపోతాయి. అలాగే మీరు ఇంకా తొందరగా అప్పులు తీరిపోవాలి అనుకుంటే 5 మంది చిన్న పిల్లలకు అనగా మెచ్యూరు కాని పిల్లలకి 5 మందికి కొంచెం ప్రసాదం, ఇంట్లో ఎవరు చేసినా పర్వాలేదు. ప్రసాదం అంటే బెల్ల పొంగలి. ఆ పొంగల్లో పటిక బెల్లం మాత్రమే వేసి బెల్ల పొంగలు చేయాలి. చక్కెర పొంగలు కానీ చేయడానికి వీల్లేదు. మనం చేసే ఆ ప్రసాదం పొంగల్లో పటిక బెల్లంతో ప్రసాదం చేసి ఆ ప్రసాదంలో కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. ఇవి రెండు మాత్రమే ఉండాలి, ఇంకేం మిక్స్ చేయకూడదు. యాలకులు కానీ జీడిపప్పు కానీ ఇంకేమి వేయడానికి లేదు. కేవలం పటిక బెల్లం, కొద్దిగా పచ్చకర్పూరం వేసిన తర్వాత 5 మంది చిన్నపిల్లలకు మీ చేతి గుండా ప్రసాదం పెట్టాలి. అలా పెట్టడానికి ప్రసాదం మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది గురువు గారు, వీలు పడలేదు అని మీరు అనుకుంటే అలాగే 5 మందికి లేదా 21 మందికి పటిక బెల్లం మీ చేతుల గుండా 5 వారాలు దానం ఇచ్చిన మీకున్న అప్పులు త్వరగా హరింపబడతాయి. ఇలా మీరు మీకు త్వరగా అప్పులు తీరిపోవాలి అనుకుంటే ఈ మూడిట్లో ఏం చేసినా పర్వాలేదు. పొద్దున్నే సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చినా పర్వాలేదు, ముత్తైదులకు 5 మందికి కాస్మెటిక్ ఇచ్చినా పర్వాలేదు, మెచ్యూర్ కానీ చిన్నపిల్లలకి 5 మందికి ప్రసాదం పెట్టినా పర్వాలేదు, లేదు 21 మందికి పటిక బెల్లం పెట్టినా పర్వాలేదు. మీకు ఉన్న అప్పులన్నీ హరింపబడతాయి. ఈ ఒక్క విధి విధానాన్ని పాటించి మీకున్న అప్పులు త్వరగా మీరు తీర్చుకోండి. కృష్ణార్పణం.